Welcome to Vision Amaravati News. నాయకులతో ముఖాముఖి కార్యక్రమంలో విజన్ అమరావతి ఛానల్ ద్వారా ప్రజలకు వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి గురించి తెలియజేయడానికి వైసీపీ కార్యకర్త సుభాన్ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే వైసీపీ చేసిన అభివృద్ధి గురించి, ప్రజలకు అందిన ప్రతిఫలాల గురించి వివరిస్తారు. ఆయన మాటల్లోనే విందాము. సార్ నమస్తే సార్ సుభాన్ గారు, మీరు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లలో ముగ్గురు కూటమి ఒకవైపు, జగన్ ఒకడు ఒకవైపు అనేటు నడుస్తున్న ఎలక్షన్లు, దీని గురించి కొంచెం ప్రజలకు అవగాహన అయ్యేటట్టుగా వివరించ వివరిస్తారని కోరుకుంటున్నాను సార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఒకసారి గమనిస్తే మనకి ముగ్గురు నాయకులు అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఎవరు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. ఈ ముగ్గురు యొక్క యొక్క స్థితిగతులను మీరు ఒకసారి చూడండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ సీఎం చేశారు ఇంత మెజారిటీ తోటి? ఎప్పుడు అంటే మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు, సీనియర్ ఎన్టీ రామారావు గారు కూడా సీఎంగా పనిచేసినప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలేదు. నూట యాభై ఒక్క స్థాన స్థానాలు ప్రజలు ఇచ్చారంటే ఆ వ్యక్తి దగ్గర ఎంతో కొంత క్యాపబిలిటీ లేకపోతే, ఎంతో కొంత సబ్జెక్ట్ లేకపోతే ఈరోజు ప్రజలందరూ ఎవరు, యూత్ అందరూ ఓట్లు లేరు. అదే మిగతా ఉన్న నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఏం చెప్తున్నారు ఫస్ట్ కాడ నుంచి కూడా, నేను మీ ఇంట్లో ఒక బిడ్డ లెక్క, అంటే మీ ఇంట్లో ఒక మనిషి లెక్క, నేను వేరు మీరు వేరు కాదు. మీకు ఏదైనా సమస్య ఉంటే లోకల్ నాయకుల దగ్గరికి వెళ్ళండి, అతను వినకపోతే మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళండి, లేకపోతే వాలంటీర్ వ్యవస్థ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే డైరెక్ట్గా నాకు ఫోన్ కొట్టండి అనే ఒకటి. మనం ఇటువంటి పరిస్థితులు మన సినిమాలోనే చూస్తూ ఉంటాం, లేదా రాత్రి కూడా కళ్ళలోనే జరుగుతూ ఉంటాయి తప్పించి నిజ జీవితంలో జరగవు. అటువంటిది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనట్టుగా మన ఆంధ్రప్రదేశ్లోనే జరిగే విధంగా ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు చేశారు. మిగతా వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న తేడా ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఈక్వల్గా ఒకటేసారి పార్టీ పెట్టారు. పార్టీ పెట్టినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఉన్నారంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని ఈరోజు మళ్ళీ రెండోసారి సీఎంగా కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవడానికి ఇంకా ఇబ్బంది పడుతూ వేరే ఎమ్మెల్యేలను తోడు తెచ్చుకుంటూ వేరే సీఎం దగ్గరికి వెళ్ళి ఆ సీఎం యొక్క జెండాను భుజాల మీద మోస్తూ ఈరోజు ఉన్నారు. కాబట్టి ఓటేసే ముందు యూత్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా యూత్ మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటి, మీరు ఓటేసే ముందు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకోండి, గూగుల్ చేయండి, లేకపోతే ఆయన పడ్డ కష్టాలు ఏంటి నష్టాలు ఏంటి అనేది మీరు తెలుసుకుంటే మీరు ఒక వ్యక్తిగా ఎదగడానికి చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సాదాసీదాగా ఏం సీఎం అయిపోలేదు. ఆయనకి పై నుంచి సెంట్రల్ మీద సెంట్రల్ పార్టీ నుంచి ఆయన ప్రెజర్ పెట్టి ఆయన పైన కేసులు పెట్టి లోపల పెట్టినా సరే భయపడ.
పడకుండా బయటకు వచ్చి ఎప్పుడు నవ్వుతూ ఉండి సీఎం అయ్యారు ఆయన ఈరోజు. కాబట్టి ఆయన గురించి ఒక్కసారి తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా వేరే పార్టీకి ఓటేయాలనే ఆలోచన ఏ ఒక్క ఓటరికి రాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత గొప్ప నాయకుడు. నేనేదో ఆయన గురించి అభిమానం అవటం వల్ల గొప్ప చెప్పాను అంటలా, నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఒక్కసారి ఓటేసే ముందు ఓటేసే ముందు రోజు కానీ ఇప్పుడు ఇంకా టైం ఉంది, ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మిగతా నాయకుల గురించి కానీ ఒకసారి తెలుసుకోండి. తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి అనేది. కాబట్టి నేను చెప్పేది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారికి మిగతా నాయకులకి తేడా తెలుసుకొని ఓటేయండి.
జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు ప్రజలకు ఇంటి వద్దకే, ప్రభుత్వాన్ని ఇంటికే వచ్చే విధంగా చేశారని అంటున్నారు. ఆ వివరంగా వివరాలు తెలియజేయండి సార్.
సార్, ఇప్పుడు నలభై ఏళ్ల ఎక్స్పీరియన్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది సార్. ఎన్టీ రామారావు గారి కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారితో పనిచేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారితో పనిచేశారు, రేవంత్ రెడ్డి గారు, ఇట్లా సీఎంలు అయిన వాళ్ళు కేసీఆర్ గారు అందరితో పనిచేసిన ఎక్స్పీరియన్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కానీ ఏ ఒక్క రోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి ముసలి వాళ్ళకి ఇంటికాడికి వెళ్ళి పింఛన్ ఇవ్వాలి అనే ఒక ఆలోచన రాలేదు. ఇంకోటి ఏంటి, ఏ ఊర్లో సమస్యలు ఆ ఊర్లోనే తీర్చుకునేటట్టు సచివాలయాలు పెట్టాలి అనే ఆలోచన రాలేదు. ఇటువంటి ఎన్నో పథకాలు పెట్టాలనే ఆలోచన ఆయనకి ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ లో రాలేదు. ఒక కుర్రోడైన యూత్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆలోచన వచ్చింది. కాబట్టి ఈయన విజనరీ ఎట్లుంది, ఆయన విజనరీ ఎట్లుంది అనేది ఒక్కసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు ఒక్కసారి మీరే ఆలోచించండి, ఏ ఊరికి వెళ్ళినా సరే ఈ ఒక్క పని జరగలేదు అని చెప్పి ఒక్క మనిషి ఉండడు. ఎందుకంటే ఒక్క కులానికి సంబంధించిన తేడా చూడలేదు, ఒక మతానికి సంబంధించిన తేడా చూడలేదు, వీడు మన పార్టీ పక్క పార్టీ కూడా అనే తేడా చూడలేదు. మీరు కాబట్టి ఓటేసేటప్పుడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మొహాన్ని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకోండి, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాల గురించి ఆరా తీయండి. ఇంకొక మీకు ఇంకా వీలుంటే బండిలో మీరు ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని మీరుంటున్న ఊళ్ళో తిరగండి ఒకసారి, ఆ జరిగిన అభివృద్ధి ఏంటి, ఆ ఎమ్మెల్యే గురించి తెలుసుకోండి. ఒకవేళ ప్రతి ఏరియాలో ప్రతి లోకల్లో ఎమ్మెల్యే గారి మీద అంతో ఇంతో అసంతృప్తి ఉండొచ్చు మీకు, నేను కాదని చెప్పట్లేదు. కానీ ఓటేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకుంటే ఈరోజు మీకు ఏదైనా ఒక పథకం కావాలంటే మీరు ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా పోవాల్సిన పని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కాబట్టి మీరు ఎవరితో అవసరం లేదు, మీరు ఓటేసే ముందు మీరు చూడాల్సింది ఒక్కటే, ఫ్యాన్ గుర్తును మాత్రమే మీరు చూడండి. ఫ్యాన్ గుర్తును చూసి జగన్మోహన్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపిస్తే సంక్షేమ పథకాలన్నీ మీ ఇంటికే వస్తాయి. మీరు ఎక్కడికో ఎక్కడెక్కడికో తిరగాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడెక్కడికో కార్యక్రమాలు పెడితే అక్కడికి మీరు పోవాల్సిన అవసరం లేదు, మీ ఇంటికే వస్తాయి. వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు, సచివాలయం మీ ఊర్లోనే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. యూత్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకొని ఓట్లేయండి. ఇదే నేను కోరుకునేది.
Sir, Jagan Jagan sir C M అయిన తర్వాత యూత్కు జాబ్ క్యాలెండర్ రాలేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ విషయం గురించి మీరు వివరించండి సార్.
ఇప్పుడు తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు సార్. మనం ఏమాత్రం అవగాహన రాజకీయం మీద ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసున్నా, ఆ రాష్ట్రంలో చూసినా మనకు తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని లక్షల ఉద్యోగాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన ఒక రెండు మూడు నెలల్లోనే సచివాలయ ఉద్యోగాల్ని కొన్ని లక్షలు ఇచ్చారు. దాని గురించి తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటి, వాలంటరీ వ్యవస్థను పెట్టారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా కూడా కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. చాలా మంది ప్రతిపక్ష నాయకులు ఏమంటున్నారు, అవి ఉద్యోగాలు కాదంటున్నారు. ఎందుకు ఉద్యోగాలు సార్? కాదు సార్, ఇప్పుడు గౌరవ వేతనం కింద ఐదు వేలు ఇస్తున్నారు. వాడు ఇంటికి దగ్గరికి పోతే, యాభై వేల దగ్గరికి పోతే ఎక్కడ లేని మర్యాద వాలంటీర్ దొరుకుతుంది. ఈ రోజుల్లో మన వాళ్ళు చూస్తుంటే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పదివేలకి పదివేలకు పనిచేస్తున్నారు. వాళ్ళ కింద చేతులు కట్టుకొని వాళ్ళ నమస్తే చెప్పుకుంటూ పనిచేస్తున్నారు. నువ్వు సొంత రాష్ట్రంలో ఉండి ఎంతో కొంత పని చేసుకుంటా, ఈ వాలంటీర్ వ్యవస్థ పని చేసుకుంటా, ఇంకొక ఏదో పని చేసుకుంటా నువ్వు ఎంత గౌరవం పొందొచ్చు అంటే అంత గౌరవం పొందొచ్చు. మనిషికి కావాల్సింది ఏంటంటే అంటారు కదండి, కూడు గుడ్డ రెస్పెక్ట్ కావాలని. అటువంటి రెస్పెక్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో యూత్ కి హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
చెప్పు.
అట్లాగే కొన్ని లక్షల ఉద్యోగాల్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన కొన్ని నెలల్లోనే ఇచ్చారు.
వైఫై చేసుకోలేకపోతే సెల్లు
అది సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఇంకే వ్యవస్థ అయినా నాడు నేడు ద్వారా స్కూల్స్ లో బాగు చేయించడం ద్వారా కావచ్చు, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉద్యోగాలను ఇచ్చారు.
ఛార్జ్ ఫోన్పే ఛాలెంజ్ చెప్పు.
అవి ఏంటంటే ప్రతిపక్ష నాయకులు ఏం మాట్లాడాలో తెలియదు కదా, మాట్లాడడానికి ఏది లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ వదలలేదు, ఏదైతే చెప్తున్నారు. కాబట్టి నేనేం చెప్పేది ఏంటంటే యూత్ అందరూ ఒక్కసారిగా మీరు ఏదో ఇంట్లో కూర్చొని ఫేస్బుక్ నొక్కుతా, ఇన్స్టాగ్రామ్ నొక్కుతా, ఆ దాంట్లో ఉండే నిజాలు అనుకుంటే కాదు, ఒక్కసారి బయట తిరగాల. బయటకు తిరిగి వచ్చి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, అసలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అని తెలుసుకుంటే మీరు వేరే వాళ్ళకి ఓటేయరు.
ఇంకో పది నిమిషాలు నాకు చేస్తాను.
కాబట్టి ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఇంటికి మంచి చేయలేదు అంటానికి లేకుండా ప్రతి ఇంటికి మంచి చేశారు. అలాగే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అనేది కంపల్సరీ ఇచ్చారు. మీరు అడిగి తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది. కాబట్టి రేపు ఓటేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకోండి. ఆయన సార్ గారు ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారు గెలిస్తే ఇంకా ఇటువంటి ఎన్నో చేయడానికి ఇంకా సిద్ధంగా ఉన్నారు. మీరందరూ దానికి చేయాల్సింది ఏంటంటే ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. ఫ్యాన్ గుర్తు ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినట్టు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేరే లెవెల్లో ఉంటుంది. మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, నేను సింగపూర్ని కడతా, రాజమౌళిని పిలిపించి సెటిల్ వేపిస్తా అని ఇటువంటివి చెప్తా ఉంటారు. అవేంటంటే ఓన్లీ సినిమాలోనే సాధ్యమవుతాయి, నిజ జీవితంలో సాధ్యం కాదు. నిజ జీవితంలో కనీసం ఒక రేకుల షెడ్యూల్ కట్టిన వాడే గొప్పవాడు అవుతాడు. అటువంటివి జగన్మోహన్ రెడ్డి గారు నిజ జీవితంలో సచివాలయ వ్యవస్థ ద్వారా కావచ్చు, స్కూల్స్ ను బాగు చేయడం ద్వారా కావచ్చు, ఇటువంటి ఎన్నో కట్టి చూపించాడు. హాస్పిటల్ కట్టడం కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కట్టడం కావచ్చు, ఇట్లాంటి పోర్ట్ హార్బర్లు తేవడం కావచ్చు, ఫిషింగ్ హార్బర్లు తేవడం కావచ్చు, ఇటువంటి ఎన్నో చేసి కొన్ని లక్షల మందికి ఈ రోజు ఉద్యోగాలు ఇస్తున్నారు. కాబట్టి దాని గురించి మనం ఏం తెలియదు. చాలా మంది ఇంట్లో కూర్చుంటా ఉంటారు, ఫ్యాన్ కింద కూర్చుంటా ఉంటారు, టీవీ చూస్తాను లేకపోతే సెల్ ఫోన్ కలుగుతాను అదే నిజం అనుకుంటా ఉంటారు. లేకపోతే ఏదో కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు చెప్పే మాటలు ఏదో నిజం అనుకుంటా ఉంటారు. ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీలకి నాలుగు మాట నాలుగు ఇంగ్లీష్ మాటలు వచ్చినంత మాత్రాన వాళ్ళకి అంత తెలుసు అనుకుంటే కాదు కదా.
ఎవడైతే బయట సమాజంలో తిరుగుతూ ఉంటాడో వాడికి రాజకీయం గురించి పూర్తి అవగాహన ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తిరగకుండానే సీఎం కాలేదు. పాదయాత్రలో తిరిగి, ఓదయా ఓదార్పు యాత్రలో తిరిగి ప్రజల సమస్యలు ఏందో తెలుసుకొని ఈరోజు సార్ గారు సీఎం అయ్యారు. కాబట్టి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి తప్పుగా మాట్లాడేటప్పుడు ఆయన ఏంటి, ఆయన జీవిత చరిత్ర ఏంటి అని తెలుసుకొని మీరు తప్పుగా మాట్లాడాలి. ఆయన గురించి తెలుసుకుంటే ఎవరు అట్లా తప్పుగా మాట్లాడరు. కాబట్టి రేపు ఓటేసే ముందు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మొహాన్ని చూడండి ఒకసారి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మొహాన్ని చూడండి, ఫ్యాన్ గుర్తు ఓటేయండి. అఖండ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. మీ జీవితం అనేది బంగారు భవిష్యత్తు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు మీ జీవితం బంగారు భవిష్యత్తు అవుతుంది, అదిరిందా తమ్ముళ్ళు, ఇటువంటి ఎన్నో చెప్తా ఉంటారు. వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నలభై ఏళ్ళలో ఆయన చేసింది ఏం లేదు. కావాలంటే ఆయన సొంత కేడర్ పార్టీ వ్యవస్థనే పక్కకు అట్లా పిలుచుకొని వెళ్ళి మీరు అడగండి. అందరిలో అడిగినప్పుడు ఎవరేం నిజాలు చెప్పరు, పక్కకు పిలుచుకెళ్ళినప్పుడు చెప్తారు. కాబట్టి నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేసింది లేదు. ఇంకా నేను అది చేస్తా ఇది చేస్తా పేదలకు ఇల్లు ఇస్తా అంటే ఆడ చిన్న లాజిక్ ఏం అర్థం చేసుకోవాలంటే, నువ్వు మూడు సార్లు సీఎం అయినప్పుడు ఇంకా మూడు ఇల్లు ఇవ్వలేదంటే ప్రజలకి, ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారంటే నువ్వు మూడు సార్లు సీఎం అయితే ఫెయిల్ అయినట్టే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లే సీఎం అయింది, ఐదేళ్లలో మూడేళ్లు కరోనాకి పోయింది, మిగిలింది రెండేళ్లే. రెండేళ్లలోనే ఇంత డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి ఒక రెండేళ్లలోనే ఇంత సక్సెస్ చేసి చూపించారంటే ఇంకొకసారి అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెంత సక్సెస్ చేసి చూపిస్తారో ఒక్కసారి యూత్ అందరూ ఆలోచించండి, అలాగే ప్రజలందరూ ఆలోచించండి. కాబట్టి ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అంతే కదా.
సుభాన్ గారు యూత్ అంతా జగనన్న చేసిన అభివృద్ధిని చూసి మళ్ళీ జగనన్ననే గెలిపించుకుంటే స్వర్ణయుగాన్ని చేస్తారని సుభాన్ గారు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ చెప్పిన మాటలు నమ్మకుండా జగనన్న గెలిపించుకొని జాబ్ క్యాలెండర్ కానీ అన్నీ ఇస్తారు. మనం ఖచ్చితంగా జగనన్నను సీఎంగా చేసుకోవాలని చెప్తున్నారు. కెమెరామెన్ మధుతో విలేకరి లక్ష్మయ్య.